పరిశ్రమల పేరుతో వ్వవసాయానికి యోగ్యమైన భూములు నాశనం చేయొద్దు. సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న. కె కోటపాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. వ్యవసాయానికి యోగ్యమైన భూములు రైతుల నుండి తీసుకోవద్దు అని, ఎస్ఈజెడ్లకు భూ కేటాయింపులను రైతులు వ్యతిరేకించాలి అని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న, మండల కార్యదర్శి రొంగలి ముత్యాల నాయుడు డిమాండ్ చేశారు. సోమవారం కె కోటపాడు మండలం ఆర్లి, చింతపాలెం, గరుగుబిల్లి ప్రాంతాల్లో ఎస్ఈజెడ్లకు భూ కేటాయింపు ప్రాంతాన్ని సిపిఎం బృందం పరిశీలించి గ్రామాల్లో రైతులతో సమావేశం నిర్వహించిన అనంతరం వారు పత్రికా మీడియా మిత్రులకు ప్రత్యేక ప్రార్థనలు విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల కార్యదర్శి ఈ నాయుడు బాబు, రైతు సంఘం మండల కార్యదర్శి వి సూర్యనారాయణ, వ్యవసాయ కార్మిక సంఘం మండల కార్యదర్శి జి ప్రసాద్, వెంకటేష్, రైతులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వెంకన్న, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు రొంగలి ముత్యాల నాయుడు, సిపిఎం మండల కార్యదర్శి పాల్గొన్నారు.
ఎటువంటి కంపెనీలు కూడా పెట్టలేదు. పెట్టిన కంపెనీలు కూడా అక్కడ వ్యర్థాలని సముద్ర తీర ప్రాంతం అక్కడ ఉంది, సముద్రంలోకి పంపించేటువంటి జరుగుతూ ఉంది. అక్కడ రైతులు, అక్కడ ఉన్నటువంటి మత్స్యకారులు తీవ్ర ఇబ్బందులు పడి నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది. పరవాడ దగ్గర తాడేటువంటి గ్రామం ఉంది. ఆ రోజు ఆ గ్రామాన్ని మేము తరలించము, గ్రామాన్ని ఇక్కడే ఉంచుకోండి అని చెప్పి చెప్పారు. ఉంచుకొని చెప్తే అక్కడ గోడ కట్టేసి తాడేటువంటి గ్రామాన్ని ఉంచారు. కానీ అక్కడ ఈరోజు మా తాడి గ్రామాన్ని తరలించండి, మేము నష్టపోతా ఉన్నాం, మేము చచ్చిపోతాం, జబ్బులు వచ్చేస్తారని చెప్పినా కానీ మొరపెట్టుకున్నా కానీ ఈరోజు గ్రామాన్ని తరలించినటువంటి పరిస్థితి. అంటే అక్కడ కంపెనీలు కట్టినా ఆ కంపెనీల్ని వ్యర్థాలు తరలించడానికి సముద్రం ఉంది, ఇక్కడ ఏ విధంగా తరలిస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ ప్రాంతంలోని ఉపాధి అవకాశాలు కల్పిస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, మీ అందరినీ ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పేసి వీరందరికీ మాయ మాటలు చెప్తా ఉన్నారు. కాబట్టి రైతులు ఇక్కడ మోసపోవడానికి సిద్ధంగా లేరు. రైతులందరూ తీవ్రంగా వ్యతిరేకమైనటువంటిది జరుగుతూ ఉంది. ఈరోజు ఈ మూడు గ్రామాల్లోని సిపిఎం పార్టీ రైతు సంఘాల బృందం తిరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ప్రజలు వ్యతిరేకిస్తారు. కాబట్టి ఆ విధంగా వ్యతిరేకించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మూడవది, ప్రధానంగా ఈ జిల్లాలోనే మన సీఎం రమేష్ ఎంపీగా ఉన్నారు. మీ ఎస్ఈజెడ్లు తీసుకొస్తాం, ఆయన ఎన్నికల ముందు హామీ ఇచ్చారని చెప్పేసి చెప్తా ఉన్నారు. మీ ఎస్ఈజెడ్లు తీసుకొస్తే ఎక్కడ అనువుగా ఉంది, ఏ కంపెనీ పెడతారు, రైతులకు నష్టం కలిగినటువంటి కంపెనీ లేదు అనేటువంటి స్పష్టంగా ముందుగానే చెప్పాలి. ఆ విధంగా చెప్పకుండా ఇక్కడ పెట్టడం సరైనది కాదు. రెండవది, ప్రధానంగా చూసినప్పుడు మేము ఈ జిల్లాలో ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీలు అన్నీ కూడా మేము షుగర్ ఫ్యాక్టరీలు తిప్పేటువంటి బాధ్యత మాది, ఈ జిల్లాలో షుగర్ ఫ్యాక్టరీలు మేము ఆధునీకరిస్తామని చెప్పి సీఎం రమేష్ ఆ రోజు చెప్పాడు. కానీ ఈరోజు తాండవ కానీ, ఏటికొప్పకు కానీ, తుంపాలు కానీ ఈ మూడు షుగర్ ఫ్యాక్టరీలు మూతపడిపోయి వాటికి అతి గతి లేదు. రైతులు చెరుకు తీసుకునేటువంటి పరిస్థితి లేదు. గోవాడ షుగర్ ఫ్యాక్టరీ ఈ రోజు కొన ఊపిరితో ఉంది. రైతులకు అప్పులు ఈరోజు డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితులు లేదు. దాన్ని ఆదుకునేటువంటి పరిస్థితి ఈ రోజు ప్రభుత్వం చేయట్లేదు. ఉన్న పరిశ్రమలు తెరిపించలేని చేతకానిటువంటి ప్రభుత్వం ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి రైతుల భూములు తీసుకొని కొత్త పరిశ్రమలు తీసుకొస్తాం, ఉపాధి కల్పిస్తామని చెప్పేసి మాయ మాటలు చెప్పడం అని అంటే ఇంతకంటే దుర్మార్గం మీరు ఒకటి లేదని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ఈ రోజు ఆ షుగర్ ఫ్యాక్టరీలు కానీ పూర్తిగా నడిపిస్తే వేలాది కార్మికులు, లక్షలాది మంది రైతులకు ఉపాధి అక్కడ దొరుకుతుంది, వాటిని తెరిపించండి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి రైతులు ఈరోజు కోటపాడు, చీడికాడ, దేవరపల్లి, మాడుగుల, రాయకత్తం, రోలుగుంట, నర్సీపట్నం వరకు వీళ్ళందరూ సేఫ్ జోన్లో ఉన్నారు. ఎటువంటి పొల్యూషన్ లేదు. వాళ్ళందరూ కూడా గంజి నీళ్ళు తెగైనా కష్టపడి ఇక్కడ బతుకుతూ ఉన్నారు. అటువంటి గ్రామాల మీద ఈ రోజు పిడిగిలేసి ఈ రోజు ఇక్కడ ఎస్ఈజెడ్ల కంపెనీలు కట్టి ఇక్కడ ఉన్న రైతుల్ని పొల్యూషన్ చేసి ప్రజల ప్రాణాలు తీయడానికి ఈ ప్రభుత్వం పూనుకుంటా ఉంది. దీన్ని మేము సిపిఎం పార్టీగా, రైతు సంఘాలుగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి ఎస్ఈజెడ్ల భూసేకరణ పూర్తిగా నిలుపుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.